గరీబీ హఠావో నినాదంతో దేశంలోని పేదల ఆకలి తీర్చిన ఘనత స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీకే దక్కుతుందని తాండూర్ పట్టణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస్, పలువురు కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ దేశానికి ఆమె చేసిన సేవలను కొనియాడారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్.
దేశంలో ఒక సంచలనం, ఇక్కడ భారతదేశంలో ఒక ఉక్కు మహిళగా పేరుగాంచిన ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ రోజు ఒక మహిళ అయి ఉండి మన దేశాన్ని మరి ఎన్నో విధాలుగా రక్షించి, మరి దేశ సేవ చేసి, మరి దేశ ప్రజలకు మరి ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా పేరిట ఈరోజు ఇందిరమ్మ పేరు మీద మహిళలకు ఉచిత గ్యాస్ కానీ, ఉచిత కరెంటు కానీ, మరి గ్యాస్ సిలిండర్ కానీ, మరి సన్న బియ్యం, రేషన్ బియ్యం కానీ ఈరోజు ఇందిరమ్మ పేరు మీద ఇందిరాగాంధీ రాజ్యం వచ్చింది కాబట్టి ఈరోజు ప్రజలకు అందరికీ సేవ చేసే తత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మరి ఆమె ఆశయ సాధన కోసం అందరూ పనిచేయాలని కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు.
इंदिरा गांधी का जितना भी तारीफ करेंगे कमी है। इंदिरा गांधी का जो मुसलमानों के लिए भी, हर चीज़ के लिए भी प्रोग्राम जो कहते रहते, इंदिरा गांधी, गांधीनगर भी जो है, मानकी नगर, इंदिरा नगर, हर कोई मौका दिए जो है। हम कांग्रेस पार्टी ऐसी पार्टी है, सेकुलर पार्टी है, हर चीज़ को मौके पर लेते हुए अच्छा काम करते हुए चलते हुए और आगे भी हम अच्छे ही चलते हुए मनोहर रेड्डी साहब तांडूर में एमएलए साहब के सदारत में और सीएम रेवंत रेड्डी साहब के सदारत में और हम मौका अच्छा करते हुए आगे प्रोग्राम अच्छा करते हुए आगे चलेंगे बोलते हुए बात खत्म करते हैं।
తరఫు నుంచి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన సీనియర్ నాయకులు సర్దార్ సార్ గారు, పథకాలు ఏ పార్టీ చేపట్టలేదు. టీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ ఒక బీదలకు కానీ ఎవరికి కానీ ఒక ఇల్లు ఇచ్చిన పాపం లేదు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ పరంగా చూసుకుంటే ఒక మాణిక్ నగర్ కానీ, ఒక ఇంద్రనగర్ కానీ, ఒక గాంధీనగర్ కానీ, ఒక గుమాస్తా నగర్ కానీ, ఒక రాజీవ్ కాలనీ, ఒక ఇందిరమ్మ కాలనీ ఎన్ని ఇండ్లు ఇచ్చిందంటే లక్షలల్లా చెప్పలేని. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్లు 7,000 ఇండ్లు ఇచ్చేసినాం మేము ఇప్పటివరకు కొత్త ఇండ్లు నిర్మించుకోవడానికి అయితే. ఇలాంటి పథకాలు గరీబ్ హటావో అన్న పథకాన్ని రోటీ మకాన్ అనే నినాదం, కపడా అనే నినాదం తెచ్చిన మా ఇందిరాగాంధీ గారికి మరొకసారి ఆమెకు ఘన నివాళులు అర్పిస్తూ ఆమెకు ఆత్మ ఎక్కడ
జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే దిశగానే కాంగ్రెస్ పార్టీ పనిచేసుకుంటూ పోతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పేద ప్రజల సంక్షేమం గురించి చాలా పథకాలు తీసుకొచ్చి ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఇదే వారికి ఘనమైన నివాళి చెప్పి తెలియజేస్తూ, అలాగే జాతీయ సమైక్యత దినోత్సవం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ ఉక్కు మనిషి అని చెప్పి ఆయన కూడా మంచి పేరుంది. అయితే వారికి కూడా జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ.